The best MLA of PITHAPURAM, history of MLA of Pithapuram లాగా ఆయన పేరు తెచ్చుకున్నారు.
శ్రీ కొణిదల పవన్.
కొణిదెల Pawan Kalyan అనే
కొణిదెల Pawan Kalyan అనే నేను.
శాశ్వత ఎమ్మెల్యేగా, నిరంతర ఎమ్మెల్యేగా కళ్యాణ్ గారు ఉండేలా 308 కోట్ల రూపాయలతో PITHAPURAM ని, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయటం.
Hi, welcome to Kanna Janasena. నేను మీ యాంకర్ నాగేంద్ర. ప్రస్తుతం అయితే మన కాకినాడ ఎంపీ ఉదయాన్న గారు మనతో ఉన్నారు. సో కాకినాడలో అండ్ PITHAPURAMలో జరుగుతున్న అభివృద్ధిని ఆయన దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. ఎప్పటికప్పుడు అప్డేట్స్ అన్ని Pawan Kalyan గారికి దగ్గరగా చేరే సమయం ఏదైతే ఉందో అదంతా ఉదయ్ గారు అనే చూసుకుంటారు. అన్న ఒకసారి అడిగి PITHAPURAM అలాగే కాకినాడ అభివృద్ధి గురించి ఆయన అడిగి తెలుసు. అన్న ఎలా ఉన్నారన్న?
బాగున్నాను, అందరికీ నమస్కారం. అంటే మన అధినేత Pawan Kalyan గారు PITHAPURAM ఎమ్మెల్యే అయ్యి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి కూడా PITHAPURAMని చాలా చాలా దగ్గరగా, అందరికన్నా ఎక్కువగా చూస్తూ, అభివృద్ధి చేస్తూ, సంక్షేమాన్ని అందిస్తూ, అందరికన్నా ఎక్కువగా PITHAPURAMని అర్థం చేసుకున్నది ఎవరైనా ఉన్నారంటే మా అధినేత Pawan Kalyan గారు. అది ఎలాగా అనే దానికి మొత్తం ప్రతి ఊరు నుంచి పిలిచి టోటల్ డిపార్ట్మెంట్ ముందు ఆయన వివరించిన తీరు చూస్తే PITHAPURAMలో పుట్టి పెరిగి 100 ఏళ్ళు ఉన్న వాళ్ళు కూడా అర్థం కాని విషయాల్ని అర్థమయ్యేలాగా చెప్పి, PITHAPURAM ఇంత ఉందా, ఇంత అభివృద్ధి చేయొచ్చా, ఇలా మార్చచ్చా అనే నిజంగా అందరూ షాక్ అయ్యేలాగా అర్థం చేసుకుని సార్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. 308 కోట్ల రూపాయలతో PITHAPURAMని, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయటం, సపరేట్గా PITHAPURAM ఏరియా డెవలప్మెంట్ అథారిటీ అని పడాని పెట్టడం, మొత్తం అధికార యంత్రాంగం కూడా PITHAPURAM అభివృద్ధి కోసం పనిచేసేలాగా, అది ప్రతి క్షణం ఏం జరుగుతుంది అణు అణువు ప్రతి ఊరిలోంచి, ప్రతి గ్రామంలో, ప్రతి వీధిలోంచి కూడా రోడ్డు వేయటం దగ్గర నుంచి, బరియల్ గ్రౌండ్స్ దగ్గర నుంచి, కాలువల దగ్గర నుంచి టోటల్ అన్ని విధాలుగా మున్సిపాలిటీస్ అవనివ్వండి, గ్రామాలు అవనివ్వండి, అన్ని విధాలుగా అన్ని అభివృద్ధికి ఆయన పర్సనల్గా తెలుసుకుని దానికి కావలసిన యంత్రాంగాన్ని అప్పచెప్పి నిధులు కేటాయించి అభివృద్ధి చేస్తున్నారు. దీంతోపాటు ఆయనకు వచ్చే జీతం అంతా కూడా PITHAPURAM నియోజకవర్గంలో ఉన్న విడో అక్క చెల్లెలకి ఆయనే స్వయాన, అది కూడా క్రియా వాలంటీర్స్ అంటే ఎవరైతే కష్టపడ్డ కార్యకర్తలు ఉన్నారో వాళ్ళ ద్వారాగా, ఎందుకంటే వాళ్ళే ఇంపార్టెన్స్, వాళ్ళే లీడర్స్ చేశారు, ఆయనతో ఉన్న వాళ్ళు వాళ్ళ చేతుల మీదుగా అందజేసే విధంగా మొన్న జరిగిన మీటింగ్లో కూడా అక్కడ PITHAPURAM అభివృద్ధికి టోటల్గా నలుగురిని వేసి నలుగురు కలిపి ఆ అభివృద్ధి జరిగే విధానాన్ని కానివ్వండి, లేకపోతే వచ్చే స్థానిక ఎన్నికల్లో వచ్చే ఎన్నికల లీడర్షిప్ని కానివ్వండి, లేకపోతే సంక్షేమం అందజేసే విధానాన్ని కానివ్వండి, ఇక్కడ ఇన్ఛార్జీలు లేరు, ఎంపీ లేరు, లేకపోతే జిల్లా అధ్యక్షులు లేరు, ఎవరు లేరు, అందరినీ కార్యకర్తలు వేసి ఇందులో నన్ను, పెండెం దొరబాబు గారిని, జిల్లా అధ్యక్షులు తుమ్మల రామస్వామి గారిని, అలాగే మర్రెడ్డి గారిని కూడా ఉండమని, ఇందులో ఈ కష్టపడ్డ ఏ కార్యకర్తకి కూడా ఫలితం తక్కకుండా ఉండకూడదనే ఉద్దేశంతో మొత్తం అందరినీ ఏకతాటి మీద తీసుకొచ్చి ఇక్కడ మేమందరం కూడా ఇప్పుడు కొత్తగా ఏర్పడిన కమిటీ కూడా శాశ్వత ఎమ్మెల్యేగా, నిరంతర ఎమ్మెల్యేగా కళ్యాణ్ గారు ఉండేలాగా, దానికి పార్టీని బలోపేతం చేసేలాగా, కష్టపడ్డ కార్యకర్తను గుర్తించే విధంగా, సంక్షేమం వాళ్ళ చేతుల మీద వెళ్ళేగా, కావలసిన అభివృద్ధి ఏంటి అనేది గ్రామ ప్రజలతో మన కార్యకర్తలు తెలుసుకుని కూటమి నిబంధనలతో PITHAPURAM న్ని అన్ని విధాలుగా రాష్ట్రంలోనే మోడల్ కాన్స్టిట్యున్సీగా తీర్చిదిద్దడంలో మా అధినేత Pawan Kalyan గారు ఆల్రెడీ ఇప్పటి వరకు ఎవరో చేయలేని పనులతో the best MLA of PITHAPURAM న్ని history of MLA of PITHAPURAM లాగా ఆయన పేరు తెచ్చుకున్నారు. ఇంకా రానున్న 4 సంవత్సరాల్లో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు PITHAPURAMలో జరగబోతున్నాయి. దీనికి మేమందరం కూడా, నేను, బాబు గారు, అలాగే దొరబాబు గారు, శ్రీనివాస్, మొత్తం అందరం కూడా దీన్ని ముందుండి PITHAPURAMని ఆయన సూచనల మేరకు దీన్ని మానిటరింగ్ చేసి ఆయనకు అప్పచెప్పడం జరుగుతుంది. డిసిషన్ ఏదైనా సరే మా అధినేత Pawan Kalyan గారికి తెలిసినంత బాగా మా ఎవరికి తెలియదు, సో ఆయనే తీసుకుంటారు. అలాగే టీచర్స్ డేకి సంబంధించి మొత్తం ఇక్కడ ఉపాధ్యాయులు అనేది ఎంత గౌరవిస్తారో మనం ఎప్పుడూ ఆయన స్పీచ్ల్లో వినొచ్చు. సో దానికి కూడా ఇక్కడ చీరలు, బట్టలు కూడా పంపించి PITHAPURAM నియోజకవర్గంలో పనిచేసే ప్రతి ఉపాధ్యక్షుడు మీన్స్ టీచర్స్కి అందరికీ కూడా ఆయన సొంతంగా ఈ బట్టలు పంపించి again he is one of the best person అని చెప్పి ప్రూవ్ చేసుకోవడంతో పాటు ప్రతిసారి అలాగే అదే విధంగా ఆయన వర్క్ చేయటం, మానిటర్ చేయటం జరుగుతుంది. దీని అన్నిటికీ కూడా మేము కూడా కష్టపడి ముందుండి ఆయన చెప్పిన పనుల్ని చేసి ఆయనకు అప్పచెప్తూ ఉంటాం ఎప్పటికప్పుడు. మేమందరం కూడా ఈ నియోజకవర్గ అభివృద్ధికి మా అధినేత Pawan Kalyan గారితో పాటు కష్టపడతాం. Thank you.